Hi hello friends, welcome back to my channel. ఈరోజు మీరు స్క్రీన్ మీద చూస్తున్న ఫోటో అయితే ఈ సింపుల్ శారీతో అయితే నేను డిజైన్ చేసిన లాంగ్ ఫ్రాక్ అండి. దీనికోసం అయితే ఎంత ఫ్యాబ్రిక్ పడుతుంది, ఏ శారీ తీసుకోవాలి, సింపుల్గా మనం ఎలా డిజైన్ చేసుకోవాలనేది కటింగ్తో సహా డీటెయిల్గా ఇక్కడైతే వీడియో ఇచ్చున్నాను. చూద్దాం రండి, లేట్ చేయకుండా. ఇక్కడ మనం శారీ అయితే టోటల్గా 5.5 మీటర్ అయితే ఉందండి. దీనికోసం మనం లైనింగ్ అయితే 5 మీటర్స్ ఖచ్చితంగా కావాలి. ఇక్కడ డబల్ అంబ్రెల్లా ఫ్రాక్ అయితే నేను stitching చేసి చూపించున్నాను. మీరు చూసారు ఎంత ఫ్రిల్ వచ్చిందంటే డబల్ ఫ్రిల్ వచ్చిందండి. దీనికోసం అయితే మనకు 5.5 మీటర్ శారీ టోటల్గా యూస్ చేస్తున్నాము. దీనికి లైనింగ్ వచ్చేసి మీరు లెగ్గిన్ వేసుకుని యూస్ చేసుకోవాలి అనుకుంటే కొంచెం మోకాలి కిందికి వరకు కటింగ్ చేసుకునే పని అయితే లైనింగ్ 4 మీటర్స్ తీసుకోండి. లేదు మనం టోటల్గా ఫ్లోర్ లెంత్ లాంగ్ ఫ్రాక్ కావాలి అనుకుంటే కనుక లైనింగ్ వచ్చేసి 5 మీటర్స్ తీసుకోండి. ఇక్కడ తీసుకున్న లైనింగ్ చూస్తున్నారు కదా, ఈ విధంగా నిలువుగా ఫోల్డ్ చేసి మళ్ళీ 4 మడతలుగా అడ్డంగా ఫోల్డ్ చేశానండి. ఇక్కడ మనకు కావాల్సిన విడ్త్ చూసుకుంటున్నాను. మనం బాడీ కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైనింగ్లో బాడీ లెంత్ అండ్ విడ్త్ తీసుకుంటున్నానండి. ఈ విధంగా తీసుకొని మనకు కావాల్సిన విడ్త్ వరకు చూసుకొని అక్కడ వరకు నేను ఫ్యాబ్రిక్ని అయితే కటింగ్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా మీరు స్క్రీన్ మీద. ఇక్కడ నాకు కావాల్సిన ఫ్యాబ్రిక్ అంటే మనకి చెస్ట్ లూజ్ ఎంత ఉంది, ఖర్చు కలుపుకొని లెంత్ ఎంత కావాలి, ఇలా సపరేట్ పార్ట్ చేసేసాను లైనింగ్లో. మీరు ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, ఎటు మనకు పన్నా ఎక్కువ కావాలని చూసుకొని తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇక్కడ బాడీ లెంత్ అయితే చూస్తున్నాను. ఇక్కడ బాడీ లెంత్ వచ్చేసి ఈ సైజ్ ఫ్రాక్ వచ్చేసి మనము 15 ఇంచులు 15.5 ఇంచులు లెంత్ పెడుతున్నాము. మీరు కనుక కొంచెం హైట్ తక్కువ అయితే కనుక టోటల్గా మీరు 11.5 14.5 14.5 అయితే మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం హైట్ ఎక్కువగా ఉన్న వాళ్ళైతే 15.5 టోటల్ బాడీ లెంత్ అండి, ఖర్చుతో కలుపుకొని. ఇక్కడ బాడీ లెంత్ మార్క్ చేసుకున్నాం కదా, షోల్డర్స్ మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నేను నెక్ లూజ్ కోసం 3 ఇంచెస్ మార్క్ చేశానండి. తర్వాత రిమైనింగ్ షోల్డర్స్ కోసం కూడా 3 ఇంచెస్ మార్క్ చేశాను. ఇక్కడ నెక్ కుట్టడానికి 3 ఇంచెస్, మిగిలిన భుజాలకి 3 ఇంచెస్, టోటల్గా ఇక్కడ 6 ఇంచెస్, 5 కాదండి సారీ, 6 ఇంచెస్ వరకు మార్క్ చేస్తున్నాను. వీలైతే ఇంకా 6.25 కూడా మీరు 6.5 వరకు మార్క్ చేసుకోవచ్చు. ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా, షోల్డర్కి ఈక్వల్గా చంక బాక్స్ అయితే తీసుకోవాలి. ఇక్కడ మనము చంక బాక్సు షోల్డర్స్ ఎంత తీసుకున్నామో అంతే తీసుకుంటున్నాను. లెంత్ చూస్తున్నారు కదా మీరు. ఇక్కడ స్కేల్తో మార్జిన్ వేసేసుకొని చక్కగా మనం బాక్స్ అయితే రెడీ చేసుకోవాలి. దీంట్లోనే మనము 1 ఇంచ్ డిస్టెన్స్ పెట్టుకొని షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ మార్క్ చేస్తున్నాను. చెస్ట్ లూజ్ మార్క్ చేసిన తర్వాత ఖర్చు మనకి 2 ఇంచులు దాదాపు కావాలి కాబట్టి 2 ఇంచుల వరకు ఖర్చు తీసుకుంటున్నాను. ఓకేనా. ఈ విధంగా ఖర్చు తీసుకున్న తర్వాత మనం దీంట్లో చంక షేప్ అయితే డ్రా చేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి 9.5 మార్క్ చేస్తున్నానండి. ఈ సైజ్కి మనము 9.5 మార్క్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ తర్వాత మనకి నడుము ఎంత కావాలి అనేది ఒకసారి మార్క్ చేసుకుంటున్నాము. నడుము వచ్చేసి టోటల్గా 9 ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసి ఖర్చు యథావిధిగా 2 ఇంచులు మార్క్ చేసి క్రాస్గా తీసుకుంటున్నాను. ఈ విధంగా షేప్ డ్రా చేసుకున్నానంటే ఫ్రంట్ షేప్కి కింద పార్ట్లో నడుము భాగంలో 1 టక్ అనేది మనం పెట్టాలి, డాట్ అయితే పెట్టాలి కదా, దానికోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ విధంగా మీరు వీడియోలో చూసే విధంగా ఖర్చు అయితే 2 ఇంచులు దాదాపు పెట్టుకోండి. ఇక్కడ నెక్ అయితే కట్ చేయట్లేదండి, క్యాన్వాస్ అయితే తీసుకుంటున్నాను కాబట్టి నెక్తో మనకు పని లేదు కాబట్టి మనము ఫ్రంట్ నెక్ 6, 6.5 తీసుకోవచ్చు, బ్యాక్ డీప్ వచ్చేసి 7.5 వరకు తీసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా ఫ్రంట్లో ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి క్రాస్గా నడుముకి తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నేను మార్క్ చేశాను కదా. ఈ విధంగా మనము బాడీ పార్ట్ని అన్ని కొలతలు కరెక్ట్గా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేసుకుందాము. ఇక్కడ చూడండి, మనము చెస్ట్ అయితే 9.5 ఇక్కడ నేను మెన్షన్ చేస్తున్నాను. చెస్ట్ లూజ్ 9.5, అలాగే నడుము దగ్గరకు వచ్చేసి మనము 9 ఇంచెస్ మార్క్ చేసుకొని ఖర్చుకి క్రాస్గా తీసుకున్నాము. ఇక్కడ చంక రౌండ్ అయితే నాకు 9 ఇంచుల వరకు వచ్చిందండి. 9 ఇంచుల వరకు రావాలి చంక రౌండ్. ఇదిగోండి ఈ విధంగా మనము చంక షేప్ కూడా డ్రా చేసుకొని చూసుకోవచ్చు నీట్గా. ఎక్కడికి ఖర్చు వరకే రావాలి కరెక్ట్గా. ఓకేనా? Arm round 9 inches. Okay, ఇక్కడ నేను మెన్షన్ కూడా చేశాను. ఇది ఏ సైజు వారికి బాడీ మెజర్మెంట్ ఇంతే ఉంటుందా అనుకుంటే సేమ్ ప్యాటర్న్ ఉంటుందండి. మీరు చెస్ట్ లూజ్ చూసుకొని 9 ఇంచెస్ చెస్ట్ ఉన్న వాళ్ళు ఇదే ప్యాటర్న్లో కట్ చేసుకోవచ్చు. షోల్డర్ ఈక్వల్గా 6 ఇంచెస్ తీసుకోవచ్చు, 6 ఇంచులు తీసుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు. అలాగే నెక్ లూజ్ కూడా 3 ఇంచులు తీసుకోవచ్చు. ఇప్పుడు మనము లైనింగ్ అయితే కట్ చేసేస్తున్నాము. ఇదిగోండి చంక రౌండ్, అలాగే బాడీ కట్ చేసేస్తున్నాను. నేను మార్క్ చేసుకున్నాను కదా బాడీ పార్ట్ని, ఇవి అయితే నీట్గా కటింగ్ చేసేసుకుందాము. ఇందాక నేను చెప్పినట్టు ఎక్కువ హైట్ ఉంటే కనుక 15.5 ఖర్చుతో కలిపి తీసుకోవాలండి బాడీ పొడవు. కొంచెం హైట్ తక్కువ ఉన్నారు అనుకుంటే కనుక మీరు హాఫ్ ఇంచ్ తీసేసి టోటల్గా 14.5 తీసుకుంటే మీకు కుట్టిన తర్వాత 13.5 బాడీ పొడవు వస్తే సరిపోతుంది. ఇక్కడ మనం తీసుకున్న లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పరుచుకొని మనకు కావాల్సిన విడ్త్ చూసుకొని ఇలా తీసేసుకున్నాము. ఓకేనా? ఇప్పుడైతే ఫ్రిల్ కట్ చేసుకుందాము. దీనికోసం మనము శారీని మనకి బాడీ కట్ చేసుకున్న తర్వాత శారీలో మిగిలింది కదా క్లాత్, దాన్ని 4 మడతలుగా వేసుకున్నాను. ఇదిగోండి, ఎక్కడ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మడతలు పడకుండా ఒక స్టెప్ జారిపోయినా కానీ మనకి డిఫరెన్స్ వస్తుందండి కటింగ్. అలా కాకుండా ఇది జారే క్లాత్ కాబట్టి మనము జాగ్రత్తగా జారకుండా నీట్గా ఇలా ఫోల్డ్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా మనము జాగ్రత్తగా కటింగ్ ఒక మూల అయితే సెట్ చేసుకోవాలి. ఈ కార్నర్లో నేను పిన్ అయితే పెట్టుకున్నాను అండి. సిల్క్ ఫ్యాబ్రిక్ కాబట్టి అటు ఇటు 4 పొరలు జారకుండా మనము ఒక పిన్ అయితే కార్నర్లో పెట్టుకొని ఇక్కడ మనము 4 లేయర్స్ని ఇంకో 4 లేయర్గా ఫోల్డ్ చేసాం. చూసారు కదా, క్రాస్కి అంటే క్రాస్గా మనం మూల కోణంలాగా పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ 4 4 8 మడతలు అయిపోయింది. కాబట్టి ఇక్కడ మనం నడుము 3.5, ఏ సైజుకైనా సరే అండి, నడుము వచ్చేసరికి 3.5 మార్క్ చేసుకోండి. ఇక్కడ మీకు కావాల్సిన లెంత్ తీసుకోండి. నేనైతే ఇక్కడ మనకు కావాల్సిన లెంత్ వచ్చేసి 36 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. అంటే జస్ట్ నాకు లెగ్గిన్ ఒక 5-6 ఇంచుల్లో కనబడేటట్టు తీసుకుంటున్నాను. పూర్తిగా ఫ్లోర్ టచ్కి తీసుకోవట్లేదు. మీరు కావాలనుకుంటే ఫ్లోర్ టచ్కి 40 ఇంచెస్ అయితే తీసుకోవచ్చు. ఓకేనా? 38 ఇంచెస్ తీసుకోవచ్చు. 39 ఇంచెస్ తీసుకుంటే బాడీ measurement కలుపుకొని టోటల్గా మీకు ఫ్లోర్ లెంత్ అయిపోతుంది. లెగ్గిన్ వర్క్ కావాలి అనుకుంటే 36, 35 వరకు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా నేను ఫ్రిల్ అయితే టోటల్గా అంబ్రెల్లా షేప్లో నడుము దగ్గర, అంటే బాడీ మనము నడుము దగ్గర మార్క్ చేస్తున్నాం. మనం నడుము గీసాం కదా 3.5, అక్కడి నుంచి టేప్ని కొంచెం కొంచెం సైడ్కి ఇలా జరుపుకుంటూ మనకు కావాల్సిన 36 ఇంచుల వరకు మార్క్ చేసుకుంటూ ఇలా అంబ్రిల్లా, డబల్ అంబ్రిల్లా వస్తుంది. ఎందుకంటే మనం 4 మీటర్ల శారీని, సారీ 4 మడతలు శారీని ఫోల్డ్ చేసాము. 4 మడతలు ఫోల్డ్ చేసి దాన్ని మనం క్రాస్గా వేసాము కాబట్టి ఇక్కడ మనకి 8 మడతల వరకు ఫ్యాబ్రిక్ వచ్చేసింది. ఇలా డబల్ ఫ్రిల్ అయితే మనము కటింగ్ అయితే చేస్తున్నాం. ఇప్పుడు మీరు చూస్తుంది ఇక్కడ మనకి ఫ్లోర్ లెంత్కి కావాలి అనుకుంటే కింద నాకు లెంత్ ఇంకా ఉందండి, జాయింట్ పడలేదు. మీరు ఇంకో 2-3 ఇంచుల వరకు పెంచుకోవచ్చు. చూస్తున్నారు కదా క్లాత్లో ఇక్కడ టోటల్గా క్లాత్ ఎంత ఉంది అండి మేడం అంటే, ఇక్కడ నాకు బాడీ కట్ చేసుకున్న తర్వాత టోటల్గా ఈ క్లాత్ మొత్తం పరిచేసాను. 5 ఇంచెస్ వరకు ఈజీగా ఉంది, 5 మీటర్స్ వరకు ఉంది ఈ ఫ్యాబ్రిక్ని. ఇలా మనము టోటల్గా ఫ్లోర్ లెంత్కి 5 మీటర్ల చీర పరిచేస్తే మనకు జాయింట్ లేకుండా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ నడుము 3.5 ఇంచుల వరకు మార్క్ చేసుకున్నాం కదా, అది కట్ చేసేసాం. చూసారు కదా ఇక్కడ అంబ్రిల్లా అయితే కింద డబల్ ఫ్రిల్ అనేది కట్ చేసేసాను. చూసారా, ఇక్కడ మనం లైనింగ్ కూడా డబల్ ఫ్రిల్ వేస్తున్నాము. డబల్ అంబ్రిల్లా ఉన్న 4 మీటర్ లైనింగ్ని నేనైతే 4 మడతలుగా క్రాస్గా వేసుకున్నానండి. అప్పుడు 8 మడతలైంది. ఇక్కడ నాకైతే ఫ్యాబ్రిక్ జాయింట్ పడుతుంది. నడుము 3.5 సేమ్ కట్ చేశాను. మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసాం కదా, అదే విధంగా కట్ చేసాము. కాకపోతే మనము నడుము ఇక్కడ లైనింగ్ వచ్చేసి 4 ఇంచులు పొడవు తక్కువ కట్ చేసుకున్నాము. ఓకేనా, ఈ విధంగా తీసుకున్నాము. 3.5 ఇంచులు మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని పైన నడుము అయితే కట్ చేసేసానండి. ఇక్కడ లైనింగ్కి జాయింట్లు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాము. మిగిలిన ఫ్యాబ్రిక్ నాకు అంబ్రిల్లా కటింగ్లో ఇక్కడ టోటల్ లెంత్ వచ్చేసి 26 ఇంచుల వరకు తీసుకున్నానండి. ఇక్కడ అంబ్రిల్లా కటింగ్లో మన కింద అయితే క్రాస్గా మిగిలింది కదా, దాన్ని మనము పూర్తిగా ఫుల్ హ్యాండ్స్ అయితే కటింగ్ చేస్తున్నాము. దీనికోసం అయితే మీరు కింద చూడీ పడేటట్టుగా కట్ చేసుకోవాలి అనుకుంటే 30 ఇంచెస్, 28 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నేను 26 ఇంచుల వరకు తీసుకున్నాను. పూర్తిగా లెంత్ అయితే టోటల్ హ్యాండ్ లెంత్ అయితే వచ్చేసింది. ఇక్కడ ఆర్మ్ రౌండ్ అయితే మార్క్ చేసుకొని ఖర్చు కొరకు 2 ఇంచులు మార్క్ చేసుకొని షేప్ అయితే తీసుకుంటున్నానండి. టోటల్ ఫుల్ హ్యాండ్స్ కోసం మనకి హ్యాండ్స్ కూడా దీంట్లోనే వచ్చేసింది కాబట్టి ఇబ్బంది లేదు. ఈ విధంగా ఫుల్ హ్యాండ్స్ అయితే ఫ్లోరల్గా ఉన్న మనకి క్లాత్లో అయితే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా మనము చేయి దగ్గర లూజ్ వచ్చేసి 4 ఇంచులు మార్క్ చేశానండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, 4 ఇంచులు మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఈ విధంగా మనము కటింగ్ అయితే హ్యాండ్స్ తీసేసుకుంటున్నాము. చంక రౌండ్ మనము బాడీకి కట్ చేసినప్పుడు 9 ఇంచులు వచ్చింది కదా, 9 ఇంచులు చంక రౌండ్ వచ్చింది. చేయి లూజ్ వచ్చేసి 4.5 మార్క్ చేశానండి. ఇప్పుడు ఖర్చుతో కలిపి మనం హ్యాండ్ అయితే కట్ చేస్తున్నాము. ఇదిగోండి, ఇక్కడ ఖర్చుతో పాటు హ్యాండ్స్ అయితే తీసుకున్నాం కదా. లైనింగ్ కావాలంటే మీరు వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అలాగే జాయిన్ చేసుకోవచ్చు, మీ చాయిస్ అది. ఓకేనా? నేనైతే మెయిన్ ఫ్యాబ్రికే ఫుల్ హ్యాండ్ కింద వేస్తున్నాను, లైనింగ్ అయితే వేయట్లేదండి. ఇప్పుడు మనము హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ మనం క్యాన్వాస్ అనేది నెక్ కట్ చేసుకుందాం. ఇక్కడ పేపర్ క్యాన్వాస్ తీసుకున్నాను, బుక్రమ్ క్యాన్వాస్ అంటాం కదా, ఇదైతే మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని మనము ఎంత కావాలి విడ్త్ అని అంతవరకు ఫోల్డ్ చేసుకొని నేను నెక్ లూజ్ వరకు 3 ఇంచులు మార్క్ చేసుకున్నాను. పక్కన ఖర్చు కొరకు 1 ఇంచ్ యాడ్ చేసుకున్నాండి. ఇక్కడ నెక్ లెంత్ వచ్చేసి మనము 6 వరకు తీసుకుంటున్నాము, 6 ఇంచుల వరకు. తర్వాత 1 ఇంచు వరకు ఎక్స్ట్రా కావాలి, పక్కన 1 ఇంచ్ ఎక్స్ట్రా కావాలి, నెక్ కింద కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా కావాలి. ఈ విధంగా ఫ్యాబ్రిక్ని అంటే మనము తీసుకున్న బుక్రమ్ క్యాన్వాస్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ రౌండ్ షేప్, ఏ షేప్ మీకు కావాలనుకుంటే ఆ షేప్కి మార్క్ చేసుకోవచ్చు. నేనైతే ఫ్రంట్ బ్యాక్ రెండు రౌండ్ వేస్తున్నాను. ఫ్రంట్ వచ్చేసి కొంచెం యూ నెక్ షేప్లో వేస్తున్నానండి. ఇక్కడ సేమ్ ప్యాటర్న్లో అయితే నేను బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 6.5 వరకు వదిలిపెట్టాను. ఫ్రంట్ వచ్చేసి 6 ఇంచుల వరకు, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా బ్యాక్ neck పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ పైన మెయిన్ లింక్ అయితే కట్ చేయకూడదు. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి ఇక్కడ వీడియోలో చూపించే విధంగా మీరు ఈ విధంగా కట్ చేసుకున్నారంటే నెక్ దగ్గర కుట్టడానికి పెట్టి క్లాత్ మీద ఈజీగా ఉంటుంది. ఇలా మనము లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకున్నాం ముందుగానే. ఇదిగోండి, ఇక్కడ క్యాన్వాస్ తీసుకొని లైనింగ్ క్లాత్ మీద అయితే జాయిన్ చేయాలి. లేదా మీకు ఐరన్ బాక్స్ ఉంటే కనుక ఐరన్ చేసేసుకుంటే క్యాన్వాస్ బుక్రం మీద గమ్ పేస్టింగ్ ఉంటుంది, అదైతే అతుక్కొని పోతుంది క్లాత్కి. దాని తర్వాత మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే పిన్స్ పెట్టుకొని ఈ విధంగా కుట్టు వేసేసుకున్నారంటే నీట్గా జారకుండా సరిపోతుంది. ఇప్పుడు మనం ఎక్స్ట్రా చుట్టూరా క్యాన్వాస్ జాయిన్ చేసిన తర్వాత చుట్టూరా మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా క్లాత్ వదులుకొని చుట్టూరా అయితే షేప్ ఫినిషింగ్ చేసుకోవాలి.
ఇలా రౌండ్గా తిప్పుతూ మీరు నెక్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ రెండు నెక్స్ ఇదే ప్యాటర్న్లో రెడీ చేసేసుకోవాలి. ఇక్కడ సెంటర్లో జాయిన్ చేస్తున్నాం కదా, సెంటర్లో టక్ ఒకటి పెట్టేసాము. సెంటర్ చూసుకొని ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ని రెండు జాయిన్ చేసేసామండి నీట్గా మడతలు లేకుండా. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సెంటర్లో డాట్ పెట్టేసి ఇక్కడ నెక్ నేను చూపించే విధంగా సెంటర్లో పిన్స్ అయితే పెట్టుకోండి. షోల్డర్కి రెండు డాట్స్ కలిసే విధంగా main fabric part, body part ఇంకా క్యాన్వాస్ పార్ట్ రెండు ఇలా పిన్స్ పెట్టి స్టిక్ చేసేసారంటే మీకు నెక్ కుట్టేటప్పుడు కదలకుండా క్రాస్గా రాకుండా అటు ఇటు జరగకుండా ఉంటుంది. నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్యాటర్న్ ట్రై చేయండి. ఇదే విధంగా పిన్స్ పెట్టుకొని సేఫ్టీ పిన్స్తో మీరు కుట్టడం స్టార్ట్ చేయండి. ఈ విధంగా మీరు షేప్ ఏ విధంగా రౌండ్ షేప్ అయినా స్క్వేర్ అయినా ఏ షేప్ అయినా బుక్రమ్ క్యాన్వాస్ మీద వస్తుంది. స్టిఫ్నెస్ కోసం అయితే బుక్రమ్ క్యాన్వాస్ వేసుకుంటాము. ఈ విధంగా ఈజీ ప్యాటర్న్లో నేర్చుకునే వాళ్ళు నెక్ అయితే సింపుల్గా నేర్చుకోవచ్చు, తొందరగా స్టిచ్చింగ్ అయితే చేయొచ్చు. ఇక్కడ మనం జాయింట్ అయిపోయిన తర్వాత పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసి చుట్టూరా మీరు వీడియోలో చూపించే విధంగా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంచి నెక్ కట్ చేయండి. ఇప్పుడు టక్స్ అయితే డాట్ పెట్టాలి, ఎందుకంటే క్యాన్వాస్ క్లాత్ అయితే లోపలికి వెళ్ళిపోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద క్యాన్వాస్ పెట్టామండి మనము. ఇప్పుడు క్యాన్వాస్ని లోపలికి వైపుకి తిప్పేస్తున్నాము. చూడండి, తిరగాలి అంటే ఈజీగా టక్స్ అయితే పెట్టాలి మనము. తర్వాత క్యాన్వాస్కి పక్క వైపు తిప్పుతూ పై కుట్టు అయితే వేస్తున్నాను. ఇలా ఈ కుట్టు వేయడం వల్ల ఈజీగా లోపలికి అయితే క్యాన్వాస్ వెళ్ళిపోతుంది. ఇదిగోండి చూసారా, ఇలా క్యాన్వాస్ లోపలికి తిప్పేసి పై కుట్టు అయితే వేసుకోవాలి. ఫైనల్గా నెక్ ఫినిషింగ్ అయిపోతుంది. ఓకేనా? ఈ విధంగా మీరు ఏ షేప్ కావాలన్నా క్యాన్వాస్తో అయితే రెడీ చేసుకోవచ్చు. కార్నర్లో కుట్టు వేసేసుకుంటే నీట్గా ఫినిషింగ్ అయిపోతుంది. తర్వాత బుక్రమ్ క్యాన్వాస్ని లోపల హెమ్మింగ్ అయితే చేసుకోవాలి. ఇలా నెక్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము బాడీ పార్ట్లో షోల్డర్కి నేరుగా డాట్ అయితే వేయాలి, ఒక అర ఇంచు. ఇదిగోండి ఈ విధంగా టక్స్ అయితే పెట్టుకోవాలి. వన్ టక్ డాట్ అంటాం కదా, ఈ విధంగా డాట్ పెట్టాలి బాడీ పార్ట్కి. షోల్డర్కి నేరుగా. ఇప్పుడు ఆపోజిట్ సైడ్ కూడా సేమ్ ప్యాటర్న్లో టక్ డాట్ పెట్టుకుందాము. ఈ విధంగా డాట్ రెడీ చేసేసారండి. లోపల క్యాన్వాస్ని మీకు చూస్తున్నారు కదా, లోపల వైపు క్యాన్వాస్ని హెమ్మింగ్ చేసేసుకోవాలి నీట్గా. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు సేమ్ ప్యాటర్న్లో నేనైతే రెడీ చేసేసాను. ఇదిగోండి ఇప్పుడైతే మనము అంబ్రిల్లా కట్ చేసాం కదా, కింద ఆ పార్ట్ని పైవైపు నుంచి పెట్టి నేనైతే నడుము జాయిన్ చేస్తున్నానండి. ఇక్కడ మీరు వీడియోలో చూసే విధంగా లైనింగ్ మెయిన్ పార్ట్ సపరేట్గా జాయిన్ చేస్తున్నాను. చాలామంది రెండు ఒకేసారి జాయిన్ చేసేస్తారు, అలా చేయకూడదు. ఎందుకంటే నడుము దగ్గర మనకి పీసులు ఊడకుండా ఫినిషింగ్ టెక్నిక్గా అయితే ఇక్కడ చూపిస్తానండి. వీడియో స్కిప్ చేస్తూ చూసారంటే అర్థం కాదు. ఇక్కడ బాడీ పైన పెట్టేసి మనము ఫ్రిల్ జాయిన్ చేసాం కదా, తర్వాత ఇదిగోండి బాడీకి ఆపోజిట్ అటువైపులా ఇట్లా తిప్పాలి. అంటే కింద వైపు మనము ఫ్రిల్ కిందది మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసాము, అవతల వైపు లైనింగ్ జాయిన్ చేయాలి. ఈ విధంగా జాయిన్ చేయడం వల్ల ఫినిషింగ్ ఎలా వస్తుందో మీరు చూస్తారు కదా. ఈ విధంగా అయితే మనము రెండు సైడ్స్ అటు ఇటు తిప్పి నడుం పార్ట్ అనేది జాయిన్ చేయాలి. ఇదిగోండి క్లాత్ని లాగకూడదు, మనము జాగ్రత్తగా బాడీకి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు కలుపుతూ జాగ్రత్తగా చేత్తో నిదానంగా మనం స్టిచ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్కి కొంచెం ఎక్కువగానే జాయిన్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడైతే ఫైనల్గా మనము జాయింట్ అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి నడుం దగ్గర ఫినిషింగ్ ఏ విధంగా వచ్చిందో. ఇక్కడ మీకు జాయింట్ చేసిన పీస్ అయితే లోపల వైపు వెళ్ళిపోతుంది. ఈ ప్యాటర్న్లో చిన్న బేబీ ఫ్రాక్స్కైనా ఎవరికైనా ఇబ్బంది లేకుండా నడుము దగ్గర గుచ్చుకోకుండా నీట్గా మనమైతే ఫినిషింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు పార్ట్స్ అయితే నేను జాయిన్ చేసేస్తున్నానండి. మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే lining fabric, back part front part రెండు అయితే జాయిన్ చేసేసుకుంటున్నాము. ఇప్పుడు మనము హ్యాండ్స్ అయితే చూస్తున్నారు కదా, లైనింగ్ వేయట్లేదు, కింద అయితే డబుల్ ఫోల్డింగ్ వేస్తున్నాను హ్యాండ్స్కి. ఇదిగోండి హ్యాండ్స్ అయితే డబుల్ ఫోల్డింగ్ వేసి ఫినిష్ చేసుకుంటున్నాను, లైనింగ్ వేయట్లేదు. ఇందాక మీరు చూసినట్టు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు రెడీ చేసేసాను. షోల్డర్స్ అయితే జాయిన్ చేసేస్తున్నాము. జాయిన్ చేసిన తర్వాత మనం హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేద్దాం. ఓకేనా? ఈ విధంగా మనము కార్నర్లో చేయి దగ్గర రెండు హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చెయ్యి లోతు కొంచెం తీసుకుంటే మనకి చంక దగ్గర మడత రాకుండా ఉంటుంది. ఓకే అండి, ఇప్పుడైతే నేను హ్యాండ్స్ జాయిన్ చేస్తున్నాను. షోల్డర్ జాయిన్ తర్వాత హ్యాండ్స్ అయితే చక్కగా లాగకుండా, లైనింగ్లు అయితే నేను వేయట్లేదని చెప్పాను. హ్యాండ్స్ జాయిన్ చేద్దాము. ఓకే అండి, ఈ విధంగా మనం ఎంతో ఈజీగా అంబ్రెల్లా ఫ్రాక్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. మనం ఏ శారీతో అయినా ఈ విధంగా డిజైన్ చేసుకోవచ్చండి. మెయిన్గా బార్డర్ ఉంటే కనుక ఇలా అంబ్రెల్లా సెట్ అవ్వదు. బార్డర్ ఉన్న శారీస్ వచ్చేసి కుచ్చు ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ మనకి ఫ్రాక్ ఈ విధంగా ఉంటే శారీ చాలా బాగుంటుంది. ఓకేనా? ఇక్కడ చేయి లూజ్ వచ్చేసి 4.5 వరకు లూజ్ చూసుకుంటున్నాను. ఫుల్ హ్యాండ్ కాబట్టి మనకి మణికట్టు దాకా చేయి లూజు 4, 4.5 పెడితే సరిపోతుంది హ్యాండ్ లూజు.
ఇక్కడ నేను చేయి పొడవు 26 ఇంచుల వరకు తీసుకున్నానండి. మీరు ఇంకా చూడీలాగా కుచ్చు కుచ్చుగా పడాలి అనుకుంటే దాదాపు 28-30 ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఎవరైతే పొడవు ఎక్కువ ఉన్నవాళ్ళు వాళ్ళకి చెయ్యి హ్యాండ్ లెంత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా మీరు వేసుకోవచ్చు. ఫ్రిల్ మొత్తం కుచ్చుపడేటట్టు హ్యాండ్ లెంత్ ఇంకా తీసుకోవచ్చండి. నేనైతే 26 ఇంచుల వరకు తీసుకున్నాను. నాకైతే కరెక్ట్గా బ్యాంగిల్స్ వరకు అయితే ఈ హ్యాండ్ లెంత్ వచ్చేసింది, చక్కగా ఉంది. ఓకేనా? ఇక్కడ మనం ఖర్చు డాట్ నడుముకి సైడ్ వేస్తున్నాము. ఇప్పుడు కింద ఫ్రిల్ దగ్గర వచ్చేసరికి లైనింగ్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలుపుతూ కార్నర్కి ఇలా షేప్ ఇస్తూ ఎండ్కి ఇలా చివరిగా అయితే మనము 4 పట్టి ఒకేసారి అయితే జాయింట్ చేసేసుకుంటున్నాము. సైడ్ ఫినిషింగ్ కుట్లు వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలండి. నడుము వరకు షేప్ ఇచ్చుకోవాలి. తర్వాత నడుము సీటు దగ్గరకు వచ్చేసరికి కిందికి మనం కార్నర్లో అంటే ఒక పావించు చివరిగా వెళ్ళిపోయి 4 అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు సమానంగా తీసుకోవచ్చు. ఎందుకంటే మనము ముందు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా లైనింగ్ కూడా రెండు సమానంగా డబల్ అంబ్రిల్లా కట్ చేసాం కాబట్టి రెండు క్లాతులు లాగకుండా ఈక్వల్గా ఘేరా ఉంటుంది, అంటే పన్నా ఈక్వల్గా ఉంటుంది. మీకు ఎక్కడ పన్నా లాగినట్టు తగ్గినట్టు అనిపించదు. అందుకోసమే మనము లైనింగ్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్కి సమానంగా వేసామన్నమాట, డబల్ ఫ్రిల్ వేసాము. ఇలా వేస్తే చూడ్డానికి వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుంది, ఎక్కువ పన్నా ఉన్నట్టు మనకి అర్థమవుతుంది. లేదు అంటే సింగిల్ వేశారంటే మనం పైన డబల్ ఫ్రిల్ వేసాం కదా, అదంతా లోపలికి పట్టేసి మడచేస్తుంది అనమాట. ఈ విధంగా మనము సైడ్ ఫినిషింగ్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు అవతల వైపు కూడా సేమ్ ప్యాటర్న్లో చేయి లూజు 4.5 తీసుకొని చంక దగ్గర ఖర్చు డాట్ దగ్గర నుంచి నడుమి కొంచెం లోపల పోనిచ్చి అదే ప్యాటర్న్లో ఆపోజిట్ సైడ్ కూడా వేసేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఖర్చు కొరకు కుట్లు అయితే వేసేసుకొని రెడీ అయిపోయింది కదా ఫ్రాక్ మనకి. ఇక్కడ అంబ్రెల్లా కాబట్టి కింద టంగూస్ వేసి ఓవర్లాక్ చేసుకోవచ్చు, లేదా మీరు అలాగే నార్మల్ ఓవర్లాక్ అయితే చేసుకోవచ్చు. పికాసో చేసుకుంటే ఫ్రాక్ చాలా బాగుంటుంది. టంగూస్ వైట్తో అయితే బాగుంటుందండి. చాలా ఫ్రిల్స్ ఫ్రిల్స్గా మనకి ఫ్రాక్ సూపర్గా ఉంటుంది. ఫైనల్ లుక్ చూసారు కదా ఈ ఫ్రాక్ది ఎలా ఉంది, మీకు నచ్చిందా? అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మనకు సపోర్ట్ చేయండి. Thank you for watching friends. చూసారు కదా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.